దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. మరి జనాలు ఏది చూస్తున్నారో అది చెప్పడం లేదు, కానీ దేవుడు ఏది చెప్పమంటున్నాడో అది చెప్తున్నానండి. దేవునికి స్తోత్రములు. మరి మనము కన్ను యొద్ద ఉన్నాం కదా, అంటే కన్ను గురించి చెప్పుకుంటున్నాం కదా. మరి కీర్తనకారుడు ఏమంటున్నాడో, మరి కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట నలభై ఎనిమిదో, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకు నా కనులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును అంటున్నాడు కదా, అది చెప్పుకుంటున్నాము. మరి మా మత్తయి ఆరో అధ్యాయం ఇరవై రెండులో, దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్నును తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమవును అని. అందుకనే దావీదు ఏం చేస్తున్నాడంటే, మరి రాత్రి జాము కాక మునుపే దేవుని వాక్యము అంటే నీవిచ్చిన వాక్యము నేను ధ్యానిస్తున్నాను, ఎందుకంటే నా శరీరమంతా నా దేహమంతయు వెలుగుమయము ఉండాలని అని చెప్తున్నాడండి. అంతేకాదు కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట మూడులో, నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి అని అంటున్నాడు. మరి అంతేకాదు, కనులతోనే కాదు ఆయన వాక్యమును ధ్యానించడం, ఆయన అంట మరి జీవాహారమైన దేవుణ్ణి భుజిస్తున్నాడంట, రుచి చూస్తున్నాడంట. మరి యెహోవాను రుచి చూచి తెలుసుకొనుడి అని అంటున్నాడు. కాబట్టి నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురం. ఆయన రుచి చూచినాడు, ఆయన నోటితో ఆ జీవాహారమును భుజించినాడు, అదట ఆయనకి తేనె కంటే తీయగా ఉన్నదంట. మరి మనము ఆ విధంగా రుచి చూస్తున్నామా? మరి మన నోటికి అది ఏ విధంగా ఉంది అని. అంతేకాదు కీర్తనకారుడు నూట పంతొమ్మిది నూట ఐదులో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఆయన పాదాలకు కూడా ఈ వాక్యాన్ని దీపంగా ఉంచి ఆయన అడుగులు మరి గుంటలలో మరి వేరే వేరే తప్పుడు స్థలాలలోనికి పడకుండునట్లు ఆయన వాక్యమును ఆయన పాదాలకు దీపంగా కూడా ఉన్నాడంట. అంతేకాదు నూట పంతొమ్మిది నూట ఒకటిలో, నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. అవును, వాక్యమును పాదములకు దీపంగా ఉంచుకున్నాడు కాబట్టి దుష్ట మార్గములలో ఆయన పాదాలు పల పడకుండా తొలగించుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఇంకా అంతేకాదు ఏమని నిశ్చయించుకుంటున్నాడంట అంటే, నూట పంతొమ్మిదో కీర్తన యాభై ఏడులో, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందినని నేను నిశ్చయించుకొని ఉన్నాను. పాదాలకు దీ దీపంగా ఉంచు.